హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు పద్దెనిమిదిన బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
Srinivasa Reddy అనుమానాలు వ్యక్తం చేయడంతో పన్నెండు పోలింగ్ బూతుల్లో రీవెరిఫికేషన్ మొదలైంది. టెక్నికల్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ప్రకారం ఓట్ల రీచెకింగ్ చేసేందుకు సిద్ధమైంది. అయితే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఈవీఎంలలోని ఫలితాలను వీవీప్యాట్ స్లిప్పులతో సరిపోల్చాలని హైకోర్టును ఆశ్రయించారు బాలినేని. దీనిపై హైకోర్టు తీర్పు ఇవ్వనుంది. హైకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుంది అనే ఆసక్తి కూడా నెలకొంది. ఇక కోర్టు ఆదేశాలు వచ్చే వరకు ఎన్నికల సంఘం తన పని తాను చేస్తోంది. పన్నెండు పోలింగ్ బూత్లలో ఓటింగ్ రీ వెరిఫికేషన్ ప్రారంభించింది.
ఇటీవల పూర్తయిన సార్వత్రిక ఎన్నికల్లో ఒంగోలు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్ని ఎన్నికల్లో వాడిన ఈవీఎంల పనితీరును అనుమానిస్తూ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఏదైతే గత ఎన్నికల్లో భారీ తేడాతో ఆయన ఓడిపోయిన నేపథ్యంలో ఈవీఎంల పనితీరును అనుమానిస్తూ ఆయన ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసుకున్న నేపథ్యంలో ఈరోజు ఒంగోలు అసెంబ్లీ పరిధిలోని పన్నెండు పోలింగ్ స్టేషన్లకు సంబంధించిన మాక్ పోలింగ్ ప్రక్రియ జరగనుంది. అయితే ఎన్నిక సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మొత్తం ఏదైతే ఈవీఎంలో ఉన్న ఫలితాలను ఆ వీవీప్యాట్ స్లిప్స్ తోటి సరిచూడాల్సి ఉన్న నేపథ్యంలో అయితే ప్రస్తుతం ఎన్నికల సంఘం మాత్రం కేవలం ఆ మాక్ పోలింగ్ను అదేవిధంగా ఈవీఎంల రీచెకింగ్కు మాత్రమే పర్మిట్ చేస్తూ ఇవాళ ఆ ప్రక్రియను ప్రారంభించింది. మొత్తం ఒంగోలు అసెంబ్లీ పరిధిలో పన్నెండు పోలింగ్ స్టేషన్లకు సంబంధించి ఈ ప్రక్రియ ఇవాళ కొనసాగనుంది. ఏదైతే ఎన్నికల సంఘం చెప్పిన టెక్నికల్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ప్రక్రియ ప్రకారం ఇక్కడ మాక్ పోలింగ్తో పాటు ఈవీఎంల రీచెకింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. అయితే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఏదైతే ఈవీఎంలో ఫలితాల డేటాతో వీవీప్యాట్ స్లిప్స్ని పరిశీలన చేయాలని ఆయన హైకోర్టును ఆశ్రయించారు. ప్రస్తుతం ఇవాళ మరికొద్ది సేపట్లో హైకోర్టులో కూడా దీనికి సంబంధించి ఏదైతే ఆయన హైకోర్టుకు రిట్ వేశారో అది మరికొద్ది సేపట్లో కూడా ఆ అంశం కూడా తేలనున్న నేపథ్యంలో ఆ తర్వాత ఈ మాక్ పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుందా లేదా అనే విషయాలు మాత్రం తెలియనున్నాయి. మొత్తం ఈరోజు ఈ ప్రక్రియకు సంబంధించి జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా కూడా ఈ పోలింగ్ ఈవీఎంల స్టోర్ రూమ్ దగ్గరకు చేరుకున్నారు. అటుపక్క జిల్లా అధికార యంత్రాంగం కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున చేరుకొని అన్ని ఏర్పాట్లను చేస్తుంది. మొత్తం ఈ పన్నెండు పోలింగ్ స్టేషన్లకు సంబంధించి రోజుకు రెండు పోలింగ్ స్టేషన్ల చొప్పున ఆరు రోజుల పాటు ఈ ప్రక్రియను కొనసాగేలా అధికారులు అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. మొత్తం ఈ పోలింగ్ స్టేషన్ దగ్గర కూడా ఇప్పుడే మొత్తం అధికారులు చేరుకుంటున్న పరిస్థితి మనకు స్పష్టంగా విజువల్లో కనిపిస్తుంది. అయితే మరికొద్ది సేపట్లో ఏదైతే ఈ హైకోర్టు దీనికి సంబంధించి ఏ ఏ తీర్పు అయితే ఇస్తుందనేది మాత్రం ఉత్కంఠగా ఎదురు ఎదురు చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం దీనికి సంబంధించి ఏదైతే ఇవాళ ఒంగోలు నియోజకవర్గంలోని ఆరు, ఇరవై ఆరు, నలభై రెండు, యాభై తొమ్మిది, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, నూట ఇరవై మూడు, నూట ఎనభై నాలుగు, నూట తొంభై రెండు, నూట తొంభై తొమ్మిది, రెండు వందల నలభై ఐదుతో పాటు రెండు వందల యాభై ఆరో నెంబర్ పోలింగ్ కేంద్రాలకు సంబంధించి ఈరోజు ఈ ఈవీఎంల చెకింగ్ అనేది జరగబోతుంది. అయితే ఏదైతే ఈ ఎన్నికల సంఘం చెప్పిన ప్రకారం మొత్తం ఈ ఈ బెల్లకి సంబంధించిన ఇంజనీర్లు ఈ ఈవీఎంల ట్యాంపరింగ్ గురయ్యాయా లేదా అనే అంశాన్ని చెక్ చేస్తారు. దాంతోపాటే ఈ మాక్ పోలింగ్ అంటే ఆ ఈవీఎంలకు సంబంధించి డమ్మీ బ్యాలెట్ను సెట్ చేసి దాంట్లో అన్ని బటన్స్ పనిచేస్తున్నాయా లేదా అని ప్రస్తుతం ఇక్కడ ప్రక్రియ కొనసాగనుంది. ఏదైతే ఎన్నికల సంఘం చెప్పిందో టెక్నికల్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ప్రక్రియ ప్రకారం ఈరోజు ఇక్కడ జరగనున్న నేపథ్యం. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి మాత్రం ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో అటు ఈవీఎంలలో ఉన్న ఫలితాలతో పాటు వీవీప్యాట్ స్లిప్స్ను లెక్కించాలని చెప్పి ఆయన ప్రస్తుతం హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఈరోజు హైకోర్టు ముందుకు ఈ పిల్ రాబోతుంది. మరికొద్ది సేపట్లో అయితే హైకోర్టు కూడా దీనికి సంబంధించి ఎటువంటి ఉత్తర్వులు జారీ చేస్తుంది అనేది మాత్రం తెలియాల్సింది. మరోవైపు బాలినేని శ్రీనివాసరెడ్డి మాత్రం దీనికి సంబంధించి తీర్పు ఇచ్చే వరకు ఎక్క ప్రస్తుతం కొనసాగుతున్న పరిస్థితిని ఆ నిలిపివేయాలని మాత్రం చెప్తున్నారు. ఏదైతే తాను సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం దరఖాస్తు చేసుకున్నారో ఆ ప్రకారం మాత్రమే ఇక్కడ కౌంటింగ్ చేయాలని మాత్రం ఆయన కోరుతున్న పరిస్థితి. ఏదైతే మరికొద్ది సేపట్లో అసలు ఈ కౌంటింగ్ కొనసాగుతుందా లేదా అనే అంశం మాత్రం తెలియబోతుంది. ఇది ప్రస్తుతం ఒంగోలులో ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నారాజుతో సురేష్, NTV.